అన్ని దానములలో అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు. ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, అన్ని దానములలో అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనత లేదు. ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, అన్ని దానముల కంటే అన్నదానం ఎంతో మిన్న. ఆ విధంగానే కన్నతల్లి కంటేను గురువు కంటేను ఎక్కువైన వారు ఈ లోకంలో ఉండరు. అందువలన తల్లిని గురువులను గౌరవించాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.